శ్రీ గురుభ్యో నమః. Dharmakayudu. ఇది శ్రీకృష్ణ కథా విశేషాలను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును మనకు ఎంతో చక్కగా తెలియచేయున్నటువంటి పరమపావనమైన గ్రంథము. ఈ గ్రంథములోని 17 అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. 18వ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. కార్తీక మాసమందలి ఒకనాటి ఉదయ సంధ్యా సమయమున పశ్చిమ మహాసముద్రము చేయు ఘోష శరత్కాలపు తెల్ల మబ్బు తెరలలో నుండి ప్రభాస తీర్థమున యతీశ్వరులు గావించు మంత్రోచ్చారణలతో శృతి కలుపుచున్నది. అంటే ఈ అధ్యాయంలో శ్రీకృష్ణస్వామి, Arjundu వీళ్ళిద్దరి సంభాషణ ఉంటుందండి. ఆ సంభాషణను చెప్పుకుంటాము ఈ అధ్యాయంలో. సరే, వర్ణన చేస్తూ ఉన్నారు. అచట దట్టముగా పెరిగిన కానుగులు, మామిడి చెట్లు, పొగడ చెట్లు మున్నగు వృక్షములు రాత్రి అంతయు తమ పర్ణములపై నిలిచిన నులిమంచు బిందువులును ప్రాతః సంధ్యోపాసనము గావించుచున్న ఆ యోగిజనులపై అంతరిక్ష దేవతల ఆశీః పురస్సరములైన సేనలను వలె జల్లుచున్నవి. ఆ సన్నివేశమునకు సముద్రుడు పులకించినట్లుగా తీరమును తాకుచున్న తరంగముల నుండి ఉద్గమించిన ఫేనము వారి మస్తిష్కములను అలంకరించుచున్నది. ఆ ద్వీపమందలి సరస్వతీ తీర్థమున గల పవిత్ర జలమును ఆచమించి సంధ్యోపాసనాది నిత్యానుష్ఠానములను నెరవేర్చి మొలబంటి నీటిలో నిలిచి పితరులకు తర్పణమిడుచున్న ఒక యతిసత్తముని వెనుక నుండి ప్రసరించుచున్న భానుకిరణములు అతని తేజమును ఇనుమడింపచేయుచున్నది. ప్రాతరగ్ని కార్యమును కూడా నిర్వర్తించి అతడు భృగుతీర్థము వైపునకు నడక సారించుచుండగా ఆ ప్రదేశమున ఉన్న యాత్రికులలో ఇద్దరు ఇతనిని ఆశ్చర్యముతో పరికింపసాగిరి. వారిలో ఒకడు మరి ఒకనితో ఇట్లనెను, ఈ యతిని చూడుము, ఇతని తేజము మన దృష్టిని ఎంతగా ఆకర్షించుచున్నదో. ఇతనిని శ్రద్ధగా పరిశీలించినచో ముఖ కవళికలు, భుజముల తీరు, మొహోరస్కత మున్నగు లక్షణములన్నీయూ ఇతడు ఉత్తమ క్షత్రియ వంశ సంజాతుడని సూచించుచున్నది. మరి ఈతడు ఈ యతిదీక్షను ఏల స్వీకరించెనో దానికి ఆ యతినే అడిగి తెలిసి కొందమని రెండవ వాడు సూచించెను. అంతటా వారిరువురు ఆ యతిని సమీపించి ఇట్లు పలికిరి, ఆర్య అభివాదము, మిమ్ము ఒక సందేహము తీర్పుమని వేడవచ్చునా? అప్పుడు ఆ యతి వారలకు ప్రత్యభివాదము చేసి అంగీకార సూచకముగా తల ఊపెను. వారు ఇట్లనిరి, తమరు రాజయోగులని మేము భావింపవచ్చునా? నిరభ్యంతరముగా భావింపవచ్చును. ఇట్లు పలికి వారికి పునరభివాదము చేయుచు అతడు ముందునకు వేగముగా సాగిపోయెను. అంతలో ఒక నీలమేఘము తన వైపునకు పురోగమించుటను వీక్షించి శరత్కాలమున శ్యామలమైన ఈ వర్షామేఘము ఎటు నుండి ఏతెంచెనా అని ఆ యతి ఆశ్చర్యపడసాగెను. ఆ మేఘము ఒక త్రిజగన్మోహన పురుషాకృతి వలె ఉన్మీలనమగుచున్నది. మేఘముపై ప్రసరించుచున్న ప్రాభాత భానుని ప్రబలను పోలిన ఉత్తరీయము గాలికెగురుచుండగా నీలాలక వ్రజ సంయుక్త ముఖారవిందుడైన వన్నెకాడు అతని ఎదుట నిలిచెను. ఈ అయాచిత దివ్య దర్శనమునకు పులకితగాత్రుడైన ఆ యతి తన కట్టెదుట నిలిచిన ఆ పురుషోత్తమునకు అంజలి ఘటించి ఇట్లనెను. కృష్ణస్వామి ఎదురుగా ఉన్నాడండి. అర్జునుడు అంటున్నాడు, దేవా, ఏమి నా భాగ్యము! నేటి తమ దర్శనముతో నా తపస్సు ఫలించనున్నది. అంతటా ఆ నీలదేహుడు ఇట్లనెను, బావా పార్థ, మరలా ఈ యతివేషమేమి? ఏదైనా నవ్య వ్రతదీక్షను పూనితివా? అంటే అప్పుడు అర్జునుడు అంటున్నాడు, పవిత్ర క్షేత్రములను సేవించుచు మేము పావనమైన ఇచ్చటి క్షేత్రము కొరకు ఏతెంచితిమి. ఇంతలో నీ క్షేత్రజ్ఞ దర్శనము అప్రయత్న ప్రాప్తమయ్యను. అప్పుడు శ్రీకృష్ణుడు అంటున్నాడు, వెనువెంటనే నీకు క్షేత్ర దర్శనము తప్పక ప్రాప్తించును. ఆపై నీకంతయు సుభద్రమగుగాక. అంటే త్వరలో ఈ అర్జునుడు శ్రీకృష్ణుడి చెల్లెలైనటువంటి సుభద్రను చేపట్టబోతూ ఉన్నాడండి. దానిని సూచిస్తూ ఉన్నాడు కృష్ణస్వామి. ఆపై నీకంతయు సుభద్రమగుగాక. పరమసాధ్వి అయిన మా మేనత్త కుంతీదేవియు నీ సోదరులును మా సోదరి పాంచాలియు క్షేమమే కదా. ఇంద్రప్రస్థ పుర ప్రజలు సౌభాగ్యముతో విలసిల్లుచున్నారు కదా. నవనిర్మితమైన ఆ నగరము మీకెల్లరకు వాసయోగ్యముగా ఉన్నదా? అంటే అప్పుడు అర్జునుడు అంటున్నాడు, వాసుదేవ, నీచే అనుగ్రహీతులమైన మాకెల్లరకు క్షేమము కాక ఏమున్నది? నీయందు సంపూర్ణ శరణాగతుడైన మా అగ్రజుని ధర్మ పరిపాలనమున ప్రజలెల్లరూ ఐహికాముష్మిక సుఖములతో ఆనందించుచున్నారు. మా మామగారగు పాంచాల మహీపాలుని ఇంటి నుండి విదురుని ద్వారమున మమ్ము రప్పించిన మా పెదనాయన గారు 5 సంవత్సరములైనను మాకు రాజ్యమేయకుండుటయే కాక తన సుతుల మాయోపాయముల ద్వారమున మమ్ములను మట్టుపెట్టు మరల మరల ప్రయత్నించుటయు, తుదకు తాతగారైన భీష్ముని ఆజ్ఞను మీరలేక నిస్సారములైన భూములతో కూడిన ఖాండవ ప్రస్థమను జనపదమునే అర్ధరాజ్యముగా మా కొసంగుటయు తటస్థించినవి కదా. ఆ సందర్భమున నీవు దేవశిల్పియగు విశ్వకర్మను నియోగించి ఇంద్రప్రస్థమును ద్వారకతో సాటి అయిన రీతిలో అత్యంత వైభవోపేతముగా నిర్మింపచేసి మాకు ప్రసాదించితివి. మహిమాన్వితమైన నీ అవ్యాజ కరుణకు అవధులేవి? అంటే అప్పుడు Krishna అంటున్నాడు, మీ సోదరుల అన్యోన్యతకు భంగపాటు కలుగుటకై ధార్తరాష్ట్రులు ఎదురు చూచుచుందురు కదా. మరి ద్రౌపదిని చేపట్టిన తదుపరి కూడా మీ అన్యోన్యత అట్లే కొనసాగుచున్నదనుకొందును. అంటే అప్పుడు అర్జునుడు అంటున్నాడు, ద్రుపదరాజపుత్రితో మేమైదుగురము కాపురము చేయు అంశమున నారదమునీంద్రుల ద్వారమున మాకు అనుగ్రహింపబడిన ఉపదేశమే మార్గదర్శకమైనది. వారేర్పరచిన నియమమును అనుసరించి ఒక్కొక్క సంవత్సరమునకు ఒక్కొక్కరి ఇంట ఆమె వసించుచున్నది. ఇట్లా 5 సంవత్సరములు గడిచినవి. 6వ సంవత్సరమున ఆమె ధర్మజుని ఇంటనున్న దినములలో ఒకనాడు ఒక విప్రుడు అపహరణకు గురి అయిన తన గోవును రక్షింపుమని నన్ను కోరుట జరిగినది. ఆయుధములు గ్రహించుటకై నేను ద్రౌపది ధర్మజులు ఏకాంతమునందున్న ఆయుధశాలలోనికి అరుగవలసి వచ్చినది. నారద నిర్దేశిత నియమమును అనుసరించి నేను 12 సంవత్సరములు తీర్థయాత్ర చేయుటకై వెడలుటకు అగ్రజుని అనుజ్ఞను అర్థించి తిని. ఇది కేవలము గోబ్రాహ్మణ రక్షణార్థమై సంఘటిల్లినది కావున ఇందు దోషము లేదనియు నేను యాత్రలకై నిష్క్రమింప పనిలేదనియు అగ్రజుడు వక్కాణించెను. అయినను నియమపాలనము తప్పుటకు మనస్కరించక నేను సెలవు గైకొని బయలు వెడలి తిని.
అప్పుడు Krishna అంటున్నాడు, ధర్మపాలన విషయమున నీవు ధర్మజునికి తగిన తమ్ముడివని నిరూపించుకొంటివి. అర్ధకామముల కన్నా ధర్మమే మిన్నా అని నిరూపించుటచే నేను సంప్రీతుడనైతిని. నీకు భద్రమైన స్థితి అనుగ్రహింపబడునుగాక. మరి ఈ 12 సంవత్సరములలో నీ వ్రతదీక్ష ఎట్లు సాగినదో అనంగా అప్పుడు అర్జునుడు చెప్తూ ఉన్నాడు, నా హృదయేశ్వరుడవగు నీకు తెలియనిదేమున్నది అంటే అప్పుడు Krishna అంటున్నాడు, నీ హృదయేశ్వరుడను నేనొక్కడనేనా లేక ఇంకను హృదయేశ్వరులు సమకూడిరా అంటే అప్పుడు అర్జునుడు అంటున్నాడు, హృదయేశ్వరుడవు నీ ఒక్కడివే, కాని ఈ యాత్రాకాలమందు అసంకల్పితముగానే 2 తావులందు హృదయేశ్వరులైన వనితలు సంప్రాప్తలైరి. వారే గంగాద్వారమున నాగకన్యక అయిన ఉలూపియు, మణిపురాధీశ్వరుని కుమార్తె అయిన చిత్రాంగదయు. పుత్రసంతతి కలిగిన వెనుక వారి నియమానుసారము వారి వద్ద సెలవుగైకొని గోకర్ణమును సేవించుకొని ఆపై నీ తీర్థమును చేరితిని అనంగా అప్పుడు Krishna అంటున్నాడు, అటులైన నీ తీర్థయాత్ర రసవత్తరమగును, ఫలవంతముగను కొనసాగుచున్నదనమాట. అంటే అప్పుడు అర్జునుడు అంటున్నాడు, నీ అనుగ్రహమున్నచో నాకు ఫలవంతము కానిదేముండును? సరియేగాని మరి అత్తమామలైన దేవకీ వసుదేవులును, పెద్దలైన ఉగ్రసేన మహారాజును, పెద్దబావగారు బలదేవులును, పూజ్యురాండ్రగు రుక్మిణ్యాది పుణ్యవనితలును, ఉద్ధవ సాత్యకి ప్రముఖులగు యాదవ వీరులును కుశలమేనా? మాకు మొదట రాజ్యము ప్రాప్తించుటకు ఉపకరించిన అక్రూర మహాశయులు కుశలమే కదా? వారిప్పుడు కూడా నీయందు అనురక్తులై ఉండిరా అని అడిగాడండి. అప్పుడు Krishna అంటున్నాడు, మా జననీ జనకులును, అగ్రజులు బలదేవులును, మిగిలిన వారెల్లరూను క్షేమముగానే ఉన్నారు. అక్రూరునికి మాయందు దైవభావము ఇంకనూ నిలిచియే ఉన్నది. పూర్వము మీరు ఏకచక్రపురమునందు వసించుచుండిన సమయమున మీ పెదనాన్నగారిని పరామర్శించుటకై అన్నగారితో కలిసి హస్తినకు అరుగుదెంచి తిని. ఆ అదను చూచి అక్రూర కృతవర్మల బంధువగు శతధన్వుడు మామగారగు సత్రాజిత్తును వధించి స్యమంతకమణిని అపహరించెను.
పితృమరణ దుఃఖితయగు సత్యభామ సాత్యకి తోడుగా హస్తినకు వచ్చి మాకీ వార్త తెలుపగా మేము శతధన్వుని వెంబడించితిమి. ఆ సందర్భమున ఆతడు అక్రూరుని తనను రక్షింపుమని వేడగా ఆతడు నిరాకరించెను. మాచేహతుడైన శతధన్వుని వద్ద ఆ మణి లభింపలేదు. అట నుండి బలదేవులు అతటికి సమీపమున ఉన్న మిథిలాధీశుని వద్దకు అతిథిగా వెళ్ళగా నేను ద్వారకకు మరలి వచ్చి తిని. అటుపై కొంతకాలమునకు అక్రూరుడు స్యమంతకమును తెచ్చి నేను రాజసభలో ఉండగా ఇయ్యవచ్చెను. నేనప్పుడు ఆ మణిని ఆతని వద్దనే ఉంచి లోకహితము కొరకు వినియోగింపవలసినదిగా సూచించి తిని. అంటే జరిగిన వృత్తాంతం చెప్పాడండి. అప్పుడు అర్జునుడు అంటున్నాడు, నీవు పూర్వము ఇంద్రప్రస్థమునకు విచ్చేసినప్పుడు ఈ వృత్తాంతము ప్రస్తావనకు రాలేదే అంటే అప్పుడు Krishna అంటున్నాడు, అందుకు తగిన సందర్భము ఇప్పుడే ఆసన్నమైనది. ప్రస్తుతము ద్వారవతిలోని మన వారందరూ పరిసరమునందు గల రైవతకాద్రిపై మా అన్న బలభద్రునిచే నిర్వహింపబడుచున్న శరదుత్సవమునందు పాల్గొనుచున్నారు. మా బాల్యమున నాచే గోవర్ధనోద్ధరణము సలుపబడిన నాటి నుండి ప్రతి సంవత్సరము దాని వార్షికోత్సవముగా ఈ శరదుత్సవము నిర్వహింపబడుచున్నది. మనము కూడా అచ్చటికేగి ఆ ఉత్సవమును తిలకింతుముగాక. అంటే అర్జునుడు అంటున్నాడు, నేనీ యతివేషముననే నిన్నటకు అనుసరింతునా అంటే అప్పుడు Krishna అంటున్నాడు, నేను నిర్దేశించు వరకు నీవి యతివేషముననే ఉండుట మంచిది. శ్రీకృష్ణుని ఈ వాక్యముతో ఈ అధ్యాయము పూర్తయిందండి. అటుపైన 19వ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ అధ్యాయములో దుష్ట చతుష్టయము అంటే Duryodanadhudu, కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు వీళ్ళు ఏదో పన్నాగం పన్నుతున్నారండి. చూద్దాం. హస్తినాపురమందలి రాజప్రాసాదాంతర్గతమగు అంతఃపురోద్యానమందలి చిత్ర విచిత్ర లతాగుల్మముల నిండుగా విరబూచి ఉన్న పుష్పములకు సాయంకాలపు టెండపొడలు సోకుచున్న నవ్య శోభలను కలిగించుచున్నవి. ఆ వృక్షాగ్రములపై వివిధ జాతుల పక్షులు కలకూజితము చేయుచున్నవి. అచట ఏపుగా పెరిగిన గడ్డి వివిధ జంతువుల ఆకారములుగా మలచబడి ప్రత్యేకతను సంతరించుకొన్నది.
ఇన్ని శోభలతోనూ అందముగా తీర్చబడిన ఆ ఉద్యానము నిర్జనముగా కనిపించుచున్నది. సమున్నత బలిష్ట దేహుడును కిరీటధారియును రాజలాంఛన సమన్వితుడును అగు ఒక రాజపురుషుడు సుందరాంగియగు ఒక పరిచారిక నడిపించుచుండగా ఉద్యానవనములోనికి ప్రవేశించెను. ఆ ప్రవేశ ద్వారమున ఉన్న కావలివాండ్లు తనకు శిరసులు వంచి నమస్కరించుట అతడు గమనించినట్లు లేదు. పరిచారిక సహాయమున ఉద్యానమునందలి లతాగృహమును ప్రవేశించి అతడు ఆ ప్రదేశమునందలి ఉన్నతాసనముపై ఆసీనుడాయను. కొన్ని లిప్తలలో దుర్యోధన దుశ్శాసన శకుని కర్ణులు లోనికి విచ్చేసి తమకు నిర్దిష్టములగు ఆసనములపై ఆసీనులైరి. దుర్యోధనుడు కనుసైగ చేయగా పరిచారిక నమస్కరించుచు సెలవు గైకొని వెడలిపోయెను. అంతటా శకుని ఇక అచ్చట ఎవ్వరునూ లేరని సూచింపగా ధృతరాష్ట్రుడు వారితో ఇట్లు పలికెను: పాండుకుమారులను తుదముట్టించుటకు మీరు పన్నిన అన్ని ఉపాయములను భంగపడుటకు హేతువేమియో ఊహింపలేకున్నాము. అనగా అప్పుడు దుశ్శాసనుడు అంటున్నాడు, దైవమే వారిని ఆపదల నుండి కాపాడుచుండెనేమో. అంటే అప్పుడు శకుని అంటున్నాడు, దైవమనగా నీ దృష్టిలోనెవ్వడు కనిపింపని వాడెవ్వడో వారిని కాపాడుచున్నాడనుట అహేతుకము. అంటే అప్పుడు కర్ణుడు అంటున్నాడు, ఒకవేళ భీష్మ విదురులు మన పన్నాగములను ముందే పసిగట్టి భంగపరచుచున్నారేమో. అప్పుడు దుర్యోధనుడు అంటున్నాడు, అట్లు జరుగుటకు ఏమాత్రము అవకాశము కానవచ్చుటలేదు. ఇందేవియును అమలు జరుగు వరకు వారికి విదితములు కాలేదు కదా. తమ్ముని సంతతిపై మమకారము వీడలేని తమరు వారికి రాజ్యమున అర్ధభాగమునిచ్చి పంపుట వలన వారిని రహస్యముగా మట్టుబెట్టు అవకాశములు చేజారిపోయినవి కదా. అంటే అప్పుడు ధృతరాష్ట్రుడు అంటున్నాడు, నాయన సుయోధన, ఈ పని నేను భీష్మాదుల ఒత్తిడి వలన కావించినదే కాని హృదయపూర్వకముగా కాంక్షించి చేసినది కాదని నీకు తెలియదా? అసలు కురురాజ్యమంతటికి వారసుడు యుధిష్ఠిరుడని కదా భీష్మాదుల వాదము. అర్ధరాజ్యమియ్యవలసి వచ్చినప్పుడును నేను మహావైభవోపేతమైన హస్తినను సంపన్నమైన భూభాగమును నీ అధీనమున ఉంచి నిస్సారమైన భూభాగముతో కూడిన అప్రశస్తమగు ఖాండవ ప్రస్థమును పాండవుల కొసంగితిని.
అదేమి యోగమో కాని అనతికాలముననే హస్తినాపురిని మించిన విభవములతో ఇంద్రప్రస్థమును వారు నిర్మించుకొనగలిగిరి. ఇది అతిమానుషమైన మహాసంఘటన. ఎవరైనా దివ్యపురుషులు వారికి ఉపకరించుచున్నారేమో అని నాకు శంక కలుగుచున్నది. అప్పుడు శకుని అంటున్నాడు, నగరమును నిర్మించు సందర్భమున దివ్యత్వ ప్రమేయమునకు తావేమి కలదు? అంత నిపుణులగు శిల్పులు వారికి తారసపడి ఉందురు. అంటే అప్పుడు దుర్యోధనుడు అంటున్నాడు, పాండవుల విషయమున వేరొక అంశము నాకు ఆశ్చర్యము కలిగించుచున్నది. అన్నదమ్ములు ఐదుగురును నాకు దక్కని అతిలోక సుందరి అయిన ఒకే యువతిని పడతిగా బడసియు పరస్పర కలహములెట్టివియును పొడసూపక ఎట్లు మెలగుచున్నారో అంటే అప్పుడు కర్ణుడు అంటున్నాడు, నేడుగాకున్నా రేపైనను పాంచాలి వంటి స్త్రీని పడతిగా పొందిన వారి నడుమ అభిప్రాయ భేదములు పొటమరింపక తప్పదు. అప్పుడు శకునంటున్నాడు, వారి నడుమ అట్లు భేదము రాకుండా విదురుడో లేక భీష్ముడో ఏదైనా ఉపాయము వారికి బోధించి ఉండవచ్చును. అప్పుడు దుర్యోధనుడు అంటున్నాడు, ఏది ఏమైనను పాండవులకు అర్ధరాజ్యము సంగినప్పటి నుండి మన మనములుప్పొంగునట్లు వారికిసుమంత ఆపదయు వాటిల్లలేదు కదా. అప్పుడు కర్ణుడు అంటున్నాడు, లేకేమి, నాకొక సమాచారం అందినది. పాండవ మధ్యముడు రాజభోగములను పరిత్యజించి దేశద్రిమ్మరి అయినాడట. అంటే అప్పుడు దుశ్శాసనుడు అంటున్నాడు, ప్రస్తుతమునకు ఇదియే మనకు ప్రమోదదాయకము. వారట్లు సంభాషించుకొనునంతలో పరిచారిక ప్రవేశించి ప్రభువునకు నమస్కరించి ఇట్లనెను, మహారాజులు మన్నింపవలెను. ద్వారవతి నుండి ఎవరో ద్విజోత్తముడు ప్రభువులకు సందేశము గొనివచ్చెను. ఆ పైన ప్రభువుల ఆజ్ఞ. ధృతరాష్ట్రుడు ఆ పరిచారికను ఇట్లా ఆదేశించెను, అతనిని మన అంతఃపురమునందలి నా అభ్యంతర మందిరమున ప్రవేశపెట్టుము, మేమచ్చటికి అరుగుదెంచెదము. పరిచారిక అంతటా ప్రభువులకు నమస్కరించుచు నిష్క్రమించెను. దుర్యోధనుడు తండ్రి చేయి పట్టుకొని ఆతని నడిపించుచుండగా మిగిలిన వారు ఆతనిని అనుగమించిరి. ధృతరాష్ట్రుని అంతఃపురములోని అభ్యంతర మందిరమున వారెల్లరూ ఆసీనులై ఉండగా ద్వారవతి నుండి ఏతెంచిన విప్రుడు ప్రవేశపెట్టబడెను. దుర్యోధనునిచే సూచింపబడిన ఆసనముపై ఉపవిష్టుడైన ఆ విప్రుడు ధృతరాష్ట్రునితో ఇట్లు భాషించెను, హస్తినాపురాధీశ్వరులకు మా ప్రభువు బలరామదేవులు పంపిన సందేశమును కొనివచ్చి తిని.
బలదేవులు తమ యనుంగు సోదరియగు సుభద్రను హస్తిన యువరాజులగు దుర్యోధనుని కుమారునకు ఇచ్చి వివాహముగా వింప సంకల్పించిరి. ఈ విషయమై తమ అంగీకారమును గ్రహించి రమ్మని నన్ను పంపిరి అనంగనే అప్పుడు దుశ్శాసనుడు అంటున్నాడు, ఏమి అనేక సామంతవందితులగు హస్తినాపురాధీశ్వరులకు సందేశమునందించుటకు మీ బలరామునకు తగిన యదువీరులు కొరవడిరా అంటే అప్పుడు దుర్యోధనుడు అంటున్నాడు, తమ్ముడా శాంతింపుము. బలదేవులు నాకు గదాప్రయోగ విద్యలో శిక్షణనొసంగిన గురువర్యులు. వారి సందేశము నాకు శిరోధార్యము. అప్పుడు ధృతరాష్ట్రుడు అంటున్నాడు, విప్రోత్తమ, ఈ సందేశము మా ఎల్లరకును ముదావహము. మా యువరాజు బలరాముని చెల్లెలిని వివాహమాడుటకు అంగీకరించినట్లే. కావున తమరు వెళ్ళి మా సమ్మతిని ఆతనికి తెలుపుము. వారిచే సత్కృతుడైన ఆ విప్రుడు మహారాజు వద్ద సెలవు గైకొని వెడలిపోయెను. అప్పుడు కర్ణుడు అంటున్నాడు, మిత్రమా సుయోధన, విశాల కురు సామ్రాజ్యమునకు యువరాజువు, మానధనుడవు, భావిభారత సమ్రాట్టువు అయిన నీకు రాజ్యాధికారము లేని యాదవుల కన్య తగదేమోయని సంకోచించుచున్నాను. ఈ మాటకు దుర్యోధనుడు ఆలోచనలో పడెను. ఇది గమనించిన వాడై శకుని వెంటనే ఇట్లు పలికెను, కర్ణ, ఒక సమరవీరుడుగా నీవు వెల్లడించిన సందేహము సముచితమే. అయినను రాజకీయముగా ఈ సంబంధము మనకు ఎంతయో ప్రయోజనకరమైనది. సుయోధనునికే గురుత్వము వహించి అతనికి గదాయుద్ధ ప్రావీణ్యము సంతరించిన బలభద్రుడు సామాన్యుడనలేము కదా. అంతియే కాదు, యోధాగ్రేసరులగు శిశుపాల జరాసంధాదులను సమరమున అవలీలగా నిర్జించిన వాడు ఈ బలభద్రుడు. అందువలన మన యువరాజు ఈతని చెల్లెలిని చేపట్టినచో అతడు మన పక్షము వాడగును. దానితో అన్నమాటనే ఏనాడును జవదాటని Krishna డును మన పక్షము వాడు కాక తప్పదు. ఇకపై పాండవులు ప్రాణములేని ఇంద్రియముల చందమున శక్తిహీనులగుదురు. ఇది మనకు అత్యంత ప్రీతికరమైన విషయము కదా.
ఈ విషయముతో ఇక మన రొట్టె విరిగి నేతిలో పడ్డట్లే అంటే అప్పుడు ధృతరాష్ట్రుడు అంటున్నాడు, అనాలోచితముగా మనకు ఈనాటికి ఇంతటి సంతోషకరమైన సన్నివేశము సంఘటిల్లనున్నది. కాని ఈ సమాచారమును మీరు సమయము వచ్చు వరకు అతి గోప్యముగా ఉంచవలయును. ఇది విదురాదులకు తెలిసినచో వెంటనే పాండుకుమారుల చెవులబడుటయు అంతటితో మన ఈ ప్రణాళికకు విఘాతము వాటిల్లుటయు తటస్థించును అన్నాడండి ధృతరాష్ట్రుడు. ఈ మాటతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము 20వ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.